Hi friends, welcome to your channel Pavani Potla. అనేది సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సేవి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని యొక్క మంచి కంటెంట్తో. ఏంటి అనుకుంటున్నారా? హెర్బల్ లైఫ్ స్టార్ట్ చేసేటప్పుడు అసలు ఏమేమి ఫుడ్స్ని అవాయిడ్ చేయాలి, ఏం ఫుడ్స్ తీసుకోకుండా ఉండాలి? చాలా మందికి ఉండే డౌట్ ఇదేనండి. అసలు ఏం ఫుడ్స్ అవాయిడ్ చేయాలి, ఏమి తినకుండా ఉండాలి మేడం మేము అని చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారన్నమాట. దాని గురించి ఇవాళ వీడియో. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ, అంటే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది హెర్బల్ లైఫ్ nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు దగ్గర మన దగ్గర వెయ్యి మంది ప్లస్ పీపుల్, అంటే thousand plus people weight loss అయ్యారు, హ్యాపీగా హెల్దీగా ఉన్నారు, మెయింటైన్ చేసుకుంటున్నారు. మళ్ళీ కొంతమంది ఫోన్ చేసి మేడం ఇది వాడొచ్చా, సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయా, ఇబ్బందా ఏమన్నా? అస్సలు ఉండదండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎవరైనా వాడవచ్చు. చిన్నపిల్లలకి చిన్నపిల్లలకి తగ్గ న్యూట్రిషన్ ఉంది, పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి సంబంధించినవి ఉన్నాయి. ఎవరికి కావాల్సిన వాళ్ళకి ఇస్తాం, కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. ఫ్రీ కస్టమర్ ఐడి కూడా ఉంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు హెర్బల్ లైఫ్ స్టార్ట్ చేస్తున్నాం, అసలు ఏమేమి ఫుడ్స్ అవాయిడ్ చేయాలి? ముందు మీకు కాఫీ టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళకి కాఫీ మానేయాల్సి వస్తుందేమో, టీ మానేయాల్సి వస్తుందేమో, అమ్మో అసలు చాలా మందికి ఇదే ఉంటుంది అనమాట. మేము కాఫీలు టీలు మానేయాలేమో హెర్బల్ లైఫ్కి వచ్చాక. మీరేం మానేయక్కర్లేదండి, మీ మేము అసలు మానేయమని చెప్పము, మీరే మానేస్తారు. ఎందుకు మానేస్తారో కూడా నేను చెప్తా రీజన్, వీడియో చివరి దాకా చూడండి. మేము చెప్పకుండానే మేము మీరు ఎలా మానేస్తారో కూడా చెప్తాను అనమాట. తర్వాత వచ్చేసి స్వీట్స్. స్వీట్స్ తినే పర్సన్స్ అయితేనండి బెల్లం స్వీట్స్ అయితే ఓకే, కానీ పంచదార స్వీట్స్, ఇష్టం వచ్చినట్టు స్వీట్స్ తినే వాళ్ళైతే కొంచెం స్వీట్స్ అవాయిడ్ చేయాలి. జంక్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలి. ఎక్కువ శాతం మనం బయట అంటే ఇప్పుడున్న ప్రపంచంలో బయట ఫుడ్ తిన తినకుండా ఉండేది లేదు, అందరం బయట నుంచి తింటూనే ఉన్నాం. కానీ అందులో కూడా హెల్దీ ఆప్షన్స్ చాలా ఉన్నాయి మనకి. స్విగ్గీ స్విగ్గీ జొమాటో నుంచి కానీ బయట మనకి దొరికే ఫుడ్స్లో కూడా మనకి హెల్దీ ఆప్షన్స్ ఉన్నాయి, అన్హెల్దీ ఆప్షన్స్ ఉన్నాయి. మనం ఏది ఎంచుకుంటున్నాం అనేది చూసుకోవాలి. మీరు హెల్దీదే ఎంచుకోండి. నేను బయట తినొద్దు అని చెప్పటం ఈజీయే, కానీ తినకుండా ఉండటం చాలా కష్టం. ఎందుకంటే చాలామంది బయట తినంది జరగదు ఇప్పుడు రోజుల్లో, ఈ ఉద్యోగాలు చేసుకుని ఈ ప్రపంచంలో బయట తినంది జరగదు. కాబట్టి మీరు బయట తినొచ్చు, కానీ అక్కడ కూడా హెల్దీ చాయిస్ అనేది తీసుకోవాలి. మనకి చాలా చోట్ల సలాడ్స్ దొరుకుతున్నాయి, కూరగాయలు మంచిగా ఫ్రూట్ సలాడ్ చేసిస్తున్నారు, మంచిగా మీకు వెజిటేబుల్స్తో సలాడ్స్ చేసిస్తున్నారు. ఎక్కడ పట్టినా కాయలు దొరుకుతున్నాయి, మంచిగా ఫ్రెష్గా కట్ చేసి ముక్కలు కోసి బాక్సులో పెట్టి సూపర్ మార్కెట్లో కూడా ఇందో మనకి అన్ని సర్వీస్ నీట్గా ఇస్తున్నారు. కొంచెం ఒక రూపాయి పోవాలే కానీ చాలా చాలా మంచి సర్వీస్ అయితే అందుతుంది. ఫ్రూట్స్లో కూడా మనకి హెల్దీ ఫ్రూట్స్ దొరుకుతున్నాయి, ఇవన్నీ తీసుకోవచ్చు. ఎక్కువ క్యాలరీస్ ఉండే జంక్ ఫుడ్ తిన మాత్రం జోలికి వెళ్ళొద్దు. పిజ్జాలు ఇలాంటివి ఉంటాయి కదా, మీరు ఎక్కువ కోక్స్తో పిజ్జాలు తినడం, అట్లా పఫ్ఫులు తినడం, ఇవి మానేస్తే చాలు. స్వీట్స్ మానేస్తే చాలు, బేకరీ ఫుడ్ మానేస్తే చాలు, అంతే తప్ప అన్నీ మానేయాలని ఏం లేదండి. మళ్ళీ మీరు హెల్దీగా నువ్వుల లడ్డు, నువ్వుల చిక్కి, బెల్లంతో చేసిన స్వీట్స్ ఇలాంటివి కొంచెం కొంచెం తీసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అన్నీ అసలు ఇందులో హెర్బల్ లైఫ్ వాడే వాళ్ళకి పత్యం అంటూ ఏం లేదండి.
అంటే ఇది తినకుండా ఉండాలి అని ఏం లేదు. కొంతమంది అడుగుతారు నాన్ వెజ్ తినొచ్చా మేడం అని చెప్పేసి చాలామంది అడుగుతారు, ఎందుకంటే ఎక్కువ నాన్ వెజ్ ప్రియులే ఉంటారు. బ్రహ్మాండంగా తినొచ్చు. నేను రోజు తింటా నాన్ వెజ్, ఎగ్ కానీ నాన్ వెజ్ కానీ. నేను గురువారం పూజ చేసే రోజు తప్ప మిగతా ఆరు రోజులు నాన్ వెజ్ తింటా. గురువారం కూడా పూజ చేయలేదు అనుకో, ఆ రోజు ఆ రోజు కూడా తినేస్తా. అంత నాన్ వెజ్ పిచ్చి నాకు. ఎందుకంటే ఫస్ట్ నుంచి మా ఇంట్లో ఎక్కువ సెవెన్ డేస్ నాన్ వెజ్ ఉంటాయి ఫ్యామిలీస్ కాబట్టి నాకు సెవెన్ డేస్ ఎక్కువ నాన్ వెజ్ తినే అలవాటు కాబట్టి ఎక్కువ నేను నాన్ వెజ్ తింటా. నాన్ వెజ్ లేదు ఈవెన్ దో ఎగ్స్ అయినా తింటా అనమాట. ప్రోటీన్ కంపల్సరీ ఉంటుంది నా ఫుడ్లో ఫస్ట్ నుంచి కూడా ఇప్పుడు కూడా. నాన్ వెజ్ తినొచ్చు, ఎగ్స్ తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ నాన్ వెజ్లో కూడా మీరు మటన్ ఒక్కటి అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మటన్లో మనకి ఎక్కువ కొవ్వు ఉంటుంది, ఎక్కువ క్యాలరీస్ ఉంటే ఎక్కువ కొవ్వు ఉంటుంది. మటన్ తింటే మనం వన్ వీక్ చేసిన డైట్ అంతా ఫినిష్ అయిపోతుంది. కాబట్టి మటన్ ఒక్కటి అవాయిడ్ చేయాలి. చికెన్ తినొచ్చు, ఫిష్ తినొచ్చు, ఫ్రాన్స్ తినొచ్చు. మనకి మటన్లో కూడా మళ్ళీ మనకి తలకాయ మాంసం తినొచ్చు, ఎగ్స్ తినొచ్చు. చాలా హెల్దీ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో కూడా మనకి. ఈవెందో మీరు అన్నీ చూసుకొని తినొచ్చు అనమాట, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే క్వాంటిటీస్ ఎక్కువ ఎక్కువ కాకుండా తక్కువ తక్కువ తీసుకోవాలి. ముందైతే main sugar foods, junk foods avoid చేయాలి. కార్బ్స్ ఎక్కువ తినకుండా మనం ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తింటాం, క్యాలరీ కౌంట్ చేసుకోవటం, మనకి ఎక్కువ ఫైబరు, ప్రోటీన్ అంటే మనకి ఎలా ఉండాలంటే మీల్ ప్లేట్ ఫైబర్ ఎక్కువ ఉండాలి, ప్రోటీన్ వన్ ఒక భాగం ఉండాలి, మనకి కార్బ్స్ కూడా ఉండాలి, కొంచెం ఉండాలి, కార్బ్స్ కూడా ఉండాలి, ఉండొద్దన్ను, గుడ్ ఫ్యాట్స్ ఉండాలి డైలీ. ఇలా మీ మీల్ ప్లేట్ని మీరు చూసుకోవాలి. మనకి ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా చాలా ఉన్నాయి. ఎలా మీరు ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా తినాలి, ఏ సప్లిమెంట్కి ఏం లాభాలు ఉన్నాయి, మీరు ఏం తీసుకోవచ్చు, ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో బోల్డ్ అంటే బోల్డ్ ఉన్నాయండి. ఒకసారి మన ఛానల్ని మీరు బిఫోర్ వీడియోస్కి వెళ్ళి చూడండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం దొరుకుతాయి. హెర్బల్ లైఫ్లో అంటే హెర్బల్ లైఫ్ గురించి ఎవ్వరూ చెప్పనంత ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఉంది. ఒక్కసారి మీరు వెళ్ళి చూసినట్లయితే మీకు ఇంకా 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 బాగా అర్థమవుతుంది. ఒక్కసారి ఇంకా మీకు ఇంకా దేని గురించి అన్నా డెప్త్గా కావాలంటే బిఫోర్ వీడియోస్ అన్నీ చూడండి. మీకు మాత్రం Herbalife nutrition కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి దీని మీద తెలుసుకొని మనం ప్రోగ్రామ్ మొదలు పెడదాం అనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీకు ప్రోగ్రామ్ ముందు స్టార్ట్ చేయించి, అంటే మళ్ళీ ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, మేడం మీరు ఎక్కడ ఉంటారు, మేము ఎక్కడ ఉంటాం, ఎలా మేడం మీరు మమ్మల్ని ఎలా గైడ్ చేస్తారు అని చెప్పేసి ఒక డౌట్ వస్తుంది. అలా ఏమి ఇబ్బంది లేదండి, జూమ్ ఉంటుంది, జూమ్ కాల్స్లో అన్నీ మీకు అవేర్నెస్ ఇస్తాం. డైలీ ఫోన్లో నేను మాట్లాడతాను, మీకు ఎలా షేక్ తాగాలి, ఎలా ఏమేమి తీసుకోవాలి, ఫుడ్ ఏంటి, మొత్తం డైట్ ప్రిపేర్ చేసి చార్ట్ మీకు పెట్టడం జరుగుతుంది అనమాట. మన కస్టమర్లు అందరూ చాలా సాటిస్ఫైయింగ్గా చాలా హ్యాపీగా ఉంటారు. నాకు అసలు ఉండే కస్టమర్స్ అందరూ ఆన్లైన్ కస్టమర్సేనండి. అందరూ మనకి యూట్యూబ్ నుంచి వచ్చిన వాళ్ళు, ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చిన మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మీరు ఫాలో అవ్వచ్చు, Pavani Potla వి అని ఉంటుంది మన Instagram I D. Instagram I D Instagram నుంచి వచ్చిన వాళ్ళు, యూట్యూబ్ నుంచి వచ్చిన వాళ్ళు నాకు ఎక్కువ కస్టమర్స్ ఉంటారు. అందరికీ మంచి సర్వీస్ ఇస్తేనే కదండి మనకి కస్టమర్స్ రీఆర్డర్స్ అయినా మళ్ళీ మళ్ళీ తీసుకోవడం అయినా జరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి మీకు న్యూట్రిషన్ కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి అంటే కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి. ఇక స్కూల్ నెంబర్ నా నెంబరే, నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇవాళైతే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసినాక thank you so much. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, మీకు Herbalife nutrition గురించి మోర్ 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 ఇన్ఫర్మేషన్ దొరుకుతూ ఉంటుంది అనమాట. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.